అందరికి నమస్తే. మా ఇంటికాడ పంది, ఇన్న పంది ఇదే అనమాట. నల్ల పంది ఒకసారి మీకు చెప్పింటా, అది ఇదే పందే. ఈనింది పిల్లలు ఈడ మూడు, ఆడ ఒక ఐదు, ఎనిమిది ఎనిమిది మొత్తము. బురదలో పండుకొని పాలు దాపుతుంది అనమాట. నన్ను చూసి లేచిపోతుంది. ఎంత కష్టమైనా తీయాల్సిందే కదా, కంటెంట్ ముఖ్యం మనకి. కాకపోతే చాలా బురద ఉంది. ఇంతకు ముందులో పన్నెండు పిల్లలు పద్నాలుగు పిల్లలు ఇంటే చనిపోయినాయి అన్నమాట. చనిపోయి ఎనిమిది పిల్లలు మిగిలినాయి. పంది పర్వాలేదు, పాల పంది అనమాట. పాలు బాగా ఇస్తుంది పిల్లలకి. దృఢమైన పందులు పెరగడానికి మంచి పాలు అవసరం పిల్లలకి. నేను రాగానే వీడియో తీయంగానే లేచిపోయాది. సోల పంది చూడు ఇది, మొత్తం కళ్ళు కనిపించవు. అది నడుస్తుంటే జనాలు ఎవరన్నా ఉంటారు కదా పక్కన ఉన్న వాళ్ళు, వాళ్ళు కనపడరు అనమాట. కనపడదు, దానికి కనపడదు అనమాట. ఓకే గాయస్, ఇది చెట్లలోకి వెళ్ళిపోతుంది, వీడియో తీయడం కష్టమవుతుంది. Bye guys, bye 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 bye. ఇది దొడ్లోకి వేద్దాం అనుకుంటున్నాం, దొరకలేదు అసలు. ఈసారి దొడ్లోకేసి వీడియో షెడ్లోకేసి వీడియో బాగా తీసి పిచ్చ క్లారిటీ మీద పంపిస్తా గాయస్. బాయ్.